కర్నూలు మాజీ ఎమ్మెల్యే విఎస్ మోహన్ రెడ్డి గారు కర్నూలు నగరంలో ఇరవై మూడో వార్డు శ్రీరామ్ నగర్ నందు కార్పొరేటర్ శ్రీమతి కటారి పల్లవి ఆధ్వర్యంలో వార్డులో ఒక కోటి నలభై లక్షల రూపాయలతో అభివృద్ధి చేసిన సిసి రోడ్డు పనులను పరిశీలించారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు

మీరుండి సూపర్విజన్ చేస్తున్నారా చేస్తున్నారురా ఉదించే ఉంటారా నేను స్ట్రిక్ట్ గా అంటే కాంట్రాక్టర్ లేని గా ఉండరా రంగానుతో కవర్ రంగానే వాడు ఇలా రిలేటివ్ శాంక్షన్ అయినా ఉంది అది కూడా ఉంది బాగలేదు చాలా పాతది పాత ఇది టైం లేదు స్టార్ట్ చేయాలని చెప్పిన అంటే ఇది అయిపోతే ఇది మొదలు కట్టేస్తాను అందుకే ఈ టూ ఫిఫ్టీ వదిలేసాను మళ్ళీ దాన్ని కవర్ చేస్తాను అది పర్లే పర్లే అయిపోతుంటే పోతుందా అంటే ఇది తీసేయాల్సి వస్తుంది అంత రాయుది కదా సచివాలయం ఫండ్స్ అది ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫిఫ్టీన్స్ ఇవంటే రెడీ ఫండ్స్ ఉన్నాయి